ఇద్దరి మధ్యన గొడవలు వస్తుంది అంటే మూడో వ్యక్తే కారణం అని చెప్పేసి అంటారు. మూడో వ్యక్తి ఎంటర్ అవ్వకుండా వాళ్ళిద్దరి మధ్య మనస్పర్ధలు వస్తున్నాయి అంటే దానికి కారణం గర్వం వల్లనే. గర్వం అంటే ముఖం మీద కొట్టినట్టే ఉందేమో, ఈగోల వల్ల. ఆ ఈగోలు ఎలా ఉంటాయి తెలుసా? రూపాయి సంపాదించిన ఇది నాది, నాకు, నేను అనుకున్నప్పుడు ఖచ్చితంగా ఆపోజిట్కి కాలుతుంది, గొడవలు పడతారు. అది ఎవరైనా సరే, హస్బెండ్ అయినా సరే, వైఫ్ అయినా సరే, ఎవరైనా. అదే లక్షలు సంపాదించినే ఇది నీకంటే తక్కువే అని ఎప్పుడైతే అనుకుంటామో, నాకన్నా నువ్వే ఎక్కువ అనేసి ఎప్పుడైతే అనుకుంటామో ఆ బంధం విడిపోదండి. అసలు గొడవలనే వచ్చినా కూడా మనమే కదా గొడవలు పడతాం, మనమే కదా తింటాము, మన కోసమే కదా అనేసి ఎప్పుడైతే అనుకుంటామో ఏ బంధము విడిపోదు. ఆ రూపాయి సంపాదించిన, లక్షలు సంపాదించిన, కోట్లుండి ఈ కోట్లన్నీ నీ ముందు తక్కువే అనేసి ఎప్పుడైతే అనుకుంటామో అప్పుడు చాలా బాగుంటుంది ఆ లైఫ్. అదే నేను రూపాయి సంపాదిస్తున్నా ఇది నాది, లక్షలు సంపాదిస్తున్నా ఇది నాది, నేను నేను అనేది ఎప్పుడైతే వస్తుందో అప్పుడు ఈగోలు ఖచ్చితంగా స్టార్ట్ అయితే గొడవలు వస్తుంటాయి. మూడో వ్యక్తి ఎంటర్ అవ్వకుండా వీళ్ళు గొడవ పడుతున్నారంటే అక్కడ ఈగోలు ఖచ్చితంగా ఉంటుంది, గర్వం అనేది ఉంటుంది. అప్పుడే విడిపోతారు చాలామంది. ఇది ఎవరికి తెలీదు, కానీ కూర్చొని మీరు మాట్లాడుకోండి, ఇలా ఇట్లా ఉంది, ఇలా ఉంది అని చెప్పేసి అసలు ఏ ఊరు విడిపోరు. చాలామంది ఇప్పుడు బంధాలకే విలువ లేకుండా అయిపోతుందండి. అంటే ప్రేమ అంటే ఏంటో తెలియట్లేదు, మ్యారేజ్ లైఫ్ అంటే ఏంటో తెలియట్లేదు, భర్త అంటే భార్య అంటే ఏంటో తెలియలేకుండా పోతుంది. ప్రేమించుకుంటున్నారా, పెళ్లి చేసుకున్నారా, ఒక నెల 2 నెలలకు సంవత్సరానికి విడిపోతున్నారా, వాళ్ళ బతుకులు వాళ్ళు బతికేస్తున్నారు. అంతకోసం ఎందుకంటే పెళ్లి చేసుకోవడం? ఆ ఈగోలు పెట్టుకొని ఏం చేస్తారు? లైఫ్ లాంగ్ హ్యాపీగా ఉండాలి అనుకుంటే నాకన్నా నువ్వే ఎక్కువ అని ఎప్పుడైతే మనం అనుకుంటామో అది హస్బెండ్ అయినా సరే, వైఫ్ అయినా సరే, లవర్స్ అయినా సరే, ఎవరైనా అలా అనుకున్నప్పుడు అందరూ బాగుంటారు. నీకన్నా నేనే ఎక్కువ, నాది అనేసి ఎప్పుడైతే వస్తుందో అప్పుడు ఖచ్చితంగా గొడవలు వస్తూ ఉంటాయి. విడిపోయేది కాదు, నెలకు కాదు 2 రోజులు కూడా విడిపోతారు. గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైనా సరే మనం కష్టపడేదంతా మన కోసమే, నా కోసం అని ఎప్పుడు అనుకోకూడదు. అలా అనుకున్నారంటే ఈ కాలంలో ఎవరు అనుకోవట్లేదండి. గర్వం ఎక్కువైపోతుంది, ఈగోలు ఎక్కువైపోతుంది, అదేంటి నేను అనే ఒక ధీమా ఎక్కువైపోతుంది. ఎందుకంటే సంపాదిస్తున్నాం కదా అనే ఒక గర్వం అంతే. ఎవరి కోసం సంపాదిస్తున్నారు? నేను నమ్ముకున్న వాళ్ళ కోసమే కదా. అది ఎవరైనా సరే, ఆ బంధం ఏదైనా సరే అర్థం చేసుకుంటే అన్నీ బాగుంటాయి. ఇంకొకటి, ఇద్దరి మధ్యలో మూడో వ్యక్తి ఎంటర్ అయినప్పుడు వేరే వాళ్ళకి ఇంపార్టెంట్ ఇవ్వకండి. నీ పక్కనైతే ఎవరు ఉంటారో వాళ్ళకే ఇంపార్టెంట్ ఇవ్వండి. వేరే వాళ్ళకి ఇంపార్టెంట్ ఇచ్చారనుకోండి, ఇక్కడ పక్కన ఉండే వాళ్ళకి ఖచ్చితంగా కోపం వస్తుంది. అప్పుడు మనస్పర్ధలు వస్తూ ఉంటాయి. అసలు మూడో వ్యక్తిని ఎంటర్ చేయనీయకూడదు. వచ్చారా, తిన్నారా, వెళ్ళిపోయారా అన్నట్టే ఉండాలి. అకస్మాత్ ఎంటర్ చేశారనుకోండి, వాడికి ఖచ్చితంగా కాలుతుంది ఎవరికో ఒకరికి.
ఏదో ఒక పుల్ల పెట్టేసి పోతూ ఉంటాడు. వాడేం పోయినోడు సాపిగా ఉండిపోతాడు. బాధపడేది మీరే, మీ బంధమే విడిపోతుంది, గుర్తుపెట్టుకోండి. ఎవరినైనా సరే దూరంగా ఉంచడమే మంచిది. అయ్యో ఇది మంచోడు కదా, వీళ్ళు మంచోళ్ళు కదా అని దగ్గరికి చేర్చారంటే వాళ్ళే మీ కొంపలో నిప్పులు పెట్టేసి వెళ్ళిపోతూ ఉంటారు. ఎవరిని నమ్మకండి ఈ కాలంలో, ఎవరు మంచోళ్ళు కాదు. అసలు ఎలా ఉన్నారంటే ఒకరు నాశనమైనా పర్వాలేదు, నేను బాగుంటే చాలు అనుకునే వాళ్ళే కానీ ఒకరు బాగుండే అని కోరుకునే వాళ్ళు ఎవరు లేరు. దయచేసి బంధానికి విలువ ఇవ్వండి. ఈ మధ్యన చాలామంది ఫోన్లు చూసేస్తున్నారు కదా, బయట ఇయర్ ఫోన్లు ఒకటి పెట్టేస్తారు. ఆ ఫోన్ చూసుకొని పోతాను, ముందేముందో తెలియదు, గుంతలు ఉన్నాయో తెలియదు, ఎవరన్నా చచ్చిపోయినట్టు తెలియదు, పక్కన చచ్చిపోతుంటే కూడా మనకెందుకు అని వెళ్ళిపోయే రోజులు ఇవి. ఎంత ఈజీగా మెట్రోలో కానీ బస్సుల్లో కానీ రోడ్ల పైన కానీ యాడ చూసినా బస్సు ఎక్కేటప్పుడు దిగేటప్పుడు ఇంకా యాక్సిడెంట్లు అవి ఇవి జరుగుతాయంటే ఫోన్లు చూసుకొని పోతుంటే 24 గంటలు రోడ్డు నాడు చూస్తారండి. దయచేసి ఆ ఫోన్లు తక్కువ చేసుకోండి. నేను చూస్తాను ఇంట్లో వీడియోస్ చేసుకొని ఎడిట్ చేసుకొని అప్లోడ్ చేసుకొని, నాకు కూడా కళ్ళు కనిపించవు మళ్ళీ ఇంకొన్ని దినాలు పోతే. నేను కూడా చెప్పుకుంటున్నా కదా, ఎక్కువ ఫోన్ చూడడం వల్ల మనకు వచ్చే అనర్థాలు తెలియదు. ఇప్పుడు చాలా పొద్దు మీరు ఫోన్నే చూస్తుండండి, కొంచెం మసరు మసరుగా కనిపిస్తుంది. బయట చూడకండి. ఆ రోడ్లు ఎలా ఉన్నాయో, గుంతలు మెట్లు ఉన్నాయని కూడా చూడట్లేదు. దేవుడా, ఆ పిల్లలకి ఫోన్లు ఇచ్చేస్తారు కొంతమంది, వాళ్ళు ఏమైపోతుంటారో కూడా తెలిసలేదు. వాళ్ళ పనుల్లో వాళ్ళు చేసుకుంటుంటారు. వీడు ఏం చూస్తున్నాడా, వీళ్ళు ఏం చేస్తున్నారు, ఏ వీడియోలు చూస్తున్నారు, ఏం పట్టించుకోవట్లేదు అసలు పేరెంట్స్. ఇప్పుడు ఆ ఫోన్ ఇస్తే కామ్గా అయిపోతున్నారు కదా అనేసి మొబైల్స్ ఇచ్చేస్తున్నారు. దయచేసి మీ పిల్లల్ని మీరే పాడు చేసుకుంటారు, గుర్తుపెట్టుకోండి. ఏదైనా నాశనం అయిపోవాలన్నా లేదా బాగుపడాలన్నా మనమే కారణమవుతాం. మన పిల్లలు బాగుపడాలన్నా మనమే, వాళ్ళు నాశనం అయిపోవాలన్నా మనమే. మన బంధం విడిపోవాలన్నా కూడా మనమే కారణం ఉంటాం. మన ఈగోల వల్ల గర్వం అనేది ఒకటి ఉంటుంది. తెలుగులో చెప్తే ముఖం మీద కొట్టినట్టు ఉంటుందేమో, బాధపడితే కూడా నాకేం పర్వాలేదు, కానీ ఉన్నది ఉన్నట్టు మాట్లాడితేనే మంచిది. ఈ కాలంలో ముందర ఒకటి వెనక ఒకటి మాట్లాడుకొని పోతూ ఉంటే అస్సలు వాల్యూ లేదు. ముఖం మీద చెప్పినామా వదిలేసి వచ్చినామా అట్లే బ్రతకాలి. అట్లా కాదని చెప్పేసి నీ ముందర నీ మాట వెనకాల ఇంకొక మాట మాట్లాడుకుని పోతే ఆ రోజుకి నీకు రెస్పెక్ట్ ఉంటుందేమో కానీ ఇంకొక దినం రెస్పెక్ట్ ఉండదు. నేనేం చెప్తున్నా అంటే దయచేసి బంధాలకి విలువ ఇవ్వండి. ఫ్రెండ్స్ అయినా సరే, హస్బెండ్ వైఫ్ అయినా సరే, ఏ బంధమైనా సరే దయచేసి బంధాలకి విలువిచ్చేది నేర్పించండి పిల్లలకి. మీరు కూడా ఇవ్వడం నేర్చుకోండి. మనమే ఇవ్వట్లేదు అసలు. ఈ జనరేషన్స్లో ఎవరండి బంధాలకి విలువిస్తున్నారు? నువ్వు చేయంటే నువ్వు చేయి, నువ్వు ఎంత సంపాదిస్తా అంటే నువ్వు నేను సంపాదిస్తున్నా అని చెప్పేసి అనుకుంటారు. కానీ ఇదంతా మన కోసమే కదా అనేసి ఎవరు ఆలోచించట్లే. ఆలోచించే వాళ్ళు చాలా బాగున్నారు, ఆలోచించిన వాళ్ళు ఖచ్చితంగా విడిపోతారు. ఈ రోజు కాకపోయినా ఒక సంవత్సరమైనా ఖచ్చితంగా విడిపోతారు. ఆ ఈగో, గర్వము, ఆ ధీమా, ఇంకా ఏదేదో వస్తాయి మధ్యలో, అవన్నీ వస్తేనే ఖచ్చితంగా విడిపోతారు. దయచేసి అందరినీ అర్థం చేసుకోండి. ఎంత కష్టపడినా, ఏం చేసినా, ఎన్ని బాధలు పడ్డా మీ ఇద్దరి మధ్యన ఇంకొక వ్యక్తిని రానియకండి. అది ఎలాంటి వాడైనా సరే, వాడు ఎంత మంచోడైనా సరే, అది ఎంత మంచిదైనా సరే రానియకండి. అలా వచ్చారంటే ఖచ్చితంగా మీకు మీకు పుల్లలు పెట్టేసి వెళ్ళిపోతారు. మీ బంధానికే ప్రాబ్లం.
నేను అనేది వదిలేసి మనము, నాకంటే నువ్వే అనుకోండి, ఎప్పుడైనా సరే బాగుపడతారు. ఆ ఆపోజిట్లో ఆ ఈగో ఉన్నా కూడా అయ్యో వాళ్ళు ఇలా అనుకుంటున్నారు కదా, నేనెందుకు అలా ఉండకూడదు అని మారుతారే తప్ప అయ్యో నేనే అది ఇంకా తగ్గిపోని లేదా వాడు ఇంకా తగ్గిపోని అని ఎవరు అనుకోరు. దయచేసి అర్థం చేసుకుంటారని తెలుస్తుంది, ఎవరు అర్థం చేసుకోకుండా ఉండరు. ఇప్పుడుండే సిచ్యువేషన్స్లో మొగుడికి రెస్పెక్ట్ ఇవ్వట్లేదు, భార్యలకి రెస్పెక్ట్ ఇవ్వలేదు, అత్తమామలకి ఇవ్వట్లేదు, తల్లిదండ్రులకి ఇవ్వట్లేదు, ఎవరికి వాళ్ళు బతికింది వాళ్ళు బతికేస్తున్నారు. మీకేం తెలుస్తుందో, మీకేం అనిపిస్తుందో, మంచి అనిపించేది ఖచ్చితంగా మంచి దావలోనే వెళ్ళండి. అంతేగాని ఒకరు వెళ్తున్నారు కదా ఇంకొక దావలో మనం వెళ్దామని చెప్పేసి ఎప్పుడు అనుకోకండి. వాళ్ళు సంపాదిస్తున్నారా, వాళ్ళకంటే ఎక్కువ సంపాదించు, కానీ నీ ఇంట్లో వాళ్ళకి రెస్పెక్ట్ ఇచ్చడం నేర్చుకో. ఇది చెప్పేది. అందరికీ అర్థమవుతుంది అనుకుంటా. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్.